దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ప్రతి దినము కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానము ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా ఈ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకోండి. ఖచ్చితంగా మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. మన దేవుడు ఎలాంటి వాడంటే ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, గొప్పవాడు, ఆయన అధిక శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడుగా మన జీవితంలో ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనకున్నటువంటి సమస్య కంటే, మనకున్నటువంటి రోగము కంటే, మనకున్నటువంటి పరిస్థితుల కంటే గొప్పవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనకున్న సమస్యలను, పరిస్థితులను చూసి భయపడవలసినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకంటే ఆయన సమస్తమును చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకే యోబు గ్రంథంలో మనం చూస్తాం కదా, యోబు అంటాడు, ఆయన సమస్త క్రియలు చేయగలవాడని నేను ఎరుగుదును అని యోబు అంటాడు. నిజమే, అప్పటి వరకు యోబుకు అర్థం కాలేదు దేవుళ్ళు ఉన్నటువంటి గొప్పతనము. పరిస్థితులనే యోబు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ పరిస్థితులు దాటిన తర్వాత, ఆ యొక్క సమస్యల నుండి మరి తాను ప్రయాణం చేసిన తర్వాత, ఆ పరిస్థితుల నుండి బయటకు వచ్చిన తర్వాత యోబుకు అర్థమైనటువంటి కార్యము, దేవుడు సమస్యల కంటే, నాకున్నటువంటి పరిస్థితుల కంటే గొప్పవాడు, ఆయన ఏదైనా చేయగలడు అన్నటువంటి విశ్వాసం యోబుకు కలిగింది. నిజమే, ఆయన గొప్పవాడు, ఆయన శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. యేసు ప్రభువారు ఒకరోజు అరణ్యంలో ఉన్నారని అనేక మంది తెలుసుకొని యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళారు.
రోజంతా వాక్యం చెప్పాడు. అక్కడ అనేక మంది రావడం యేసుప్రభు చూసి వారికి ఆహారం పెట్టడానికి యేసుప్రభు వారు శిష్యులకు చెప్పినప్పుడు వారు అంటూ ఉన్నారు, అయ్యా ఎంతమందికి ఎక్కడి నుంచి ఆహారం తీసుకురావాలి, ఎక్కడ కూడా దొరకదు అని వారు చెప్పినప్పుడు యేసుప్రభు వారు అంటారు, మీ దగ్గర ఏముంది అంటే వారు అంటారు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మాత్రమే ఉన్నాయి, ఎంతమందికి ఇవి ఎలా సరిపోతాయి అని వారు చెప్పినప్పుడు యేసుప్రభు వారు ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను మరి పట్టుకుని ప్రార్థన చేసి ఆశీర్వదించి అక్కడ వచ్చినటువంటి ఐదు వేల మందికి కూడా సరిపడా ఆహారాన్ని దేవాది దేవుడు అక్కడ అనుగ్రహించినట్లుగా ఇంకా మిగిలినట్లుగా మనము వాక్యంలో చూస్తాం. శక్తి కలిగినటువంటి దేవుడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి సరిపడినట్లుగా దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, సమస్తమును మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ఆయన గొప్పవాడు, నిన్ను స్వస్థపరచగలడు, నీకు సమాధానం ఇవ్వగలడు, నీకున్నటువంటి ఇబ్బందులను తొలగించగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మన పరిస్థితులను దేవాది దేవుడు మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. గొప్ప దేవుడు నాయన, శక్తి కలిగిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. ఎవరెవరైతే ఈరోజు నీ సన్నిధికి వచ్చి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారికి సహాయం దయచండి, గర్భఫలము దయచండి. వివాహాల కోసం ప్రార్థన చేసిన బిడ్డలకు వివాహాలు నాయన మీరు జరిగించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలకు ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేసి కుటుంబాలలో గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించమని, కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.